Hi friends, welcome back to S K sixteen agriculture channels. ఈరోజు అయితే మీరు చూస్తున్న సంత అయితే రాజాం సంత ఫ్రెండ్స్. ఈ రూట్ అయితే ఎందుకు చూపిస్తున్నాను అయితే కొత్తగా ఎవరైనా వచ్చిన వాళ్ళకైతే కొంచెం రూట్ ఐడెంటిఫికేషన్ అయితే ఉండాలనేసి నేను రూట్ నుంచి తీస్తున్నాను సంతలో, అంతే తప్ప ఇంకేదో వేరే కారణం అయితే కాదు. సంతకైతే వచ్చాం ఫ్రెండ్స్. చాలా చాలా thanks, ఎందుకంటే లాస్ట్ వీడియోలో నేను లైక్ చేయమని చెప్పాను కాబట్టి కంపల్సరీ లైక్స్ అయితే బాగానే వస్తున్నాయి. ఇంకా లైక్స్ అయితే ఎక్కువ రావాలి ఫ్రెండ్స్, మర్చిపోకండి. కంపల్సరీ అయితే చూ ఎంతమంది చూస్తున్నారు నా వీడియో అయితే అంతమంది కంపల్సరీ ఏముంది ఫ్రెండ్స్, ఒక లైకే కదా, లైక్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. వ్యూస్ కూడా రావాలి. ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, లేట్గానే రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. అయితే సంతకైతే వచ్చాం. ఇది ఆవుల సంత, రాజం సంతకైతే ఎద్దులు కూడా వస్తాయి, ఆ గొర్రెలు మేకలు కోళ్ళు కూడా వస్తాయి. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, నాటు ఆవు, దేశీ ఆవు, చాలా పొట్టిగా ఉంది. మొగదో జెర్సీ మొగదోటితో ఉంది ఫ్రెండ్స్. ఉదయం లీటర్న్నర సాయంత్రం లీటర్న్నర చొప్పున రోజుకు మూడు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. రేట్ అయితే పదిహేను వేలు చెప్పారు ఫ్రెండ్స్. పొట్టిగా ఉంది ఆవు, దేశీ ఆవు ఫ్రెండ్స్. ఈయనైతే టూ మంత్స్ అవుతుందని చెప్పడం జరిగింది. ఆవు అయితే చాలా షార్ట్గా ఉంది. పదిహేను వేలు కాదు రేటు చెప్పారు మనకి, పదిహేను వేలు కాకపోతే మనం బేరం చేసుకోవాలి, అది విషయం. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, జెర్సీ ఆవు. ఇది నాలుగు ఈతల ఆవు. ఇది ఇంకా టెన్ డేస్ అయితే డెలివరీ అవ్వడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు ఎండడానికి. రేట్ అయితే ముప్పై వేలు చెప్తున్నారు. పాలు అయితే రోజుకి పన్నెండు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఉదయం ఆరు సాయంత్రం ఆరు చొప్పున గత ఈతలో ఇచ్చిందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే టెన్ డేస్ అయితే ఏండానికి ఉందని చెప్తున్నారు. రేట్ అయితే ముప్పై వేలు సంగతి చెప్పింది. మనం బేరం చేసుకోవాలి, ఎవరు కూడా చెప్పినంత ఇచ్చేమో, బేరం చేసుకునే విధానం బట్టి అయితే ఉంటుంది. ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ఓల్డ్ ఆవు, ఓల్డ్ జెర్సీ, హైటు కాదు షార్ట్ కాదు, మీడియం సైజులోనే ఉంది ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి, pure Jersey friends, first lactation, మొదటి ఈత. రేట్ అయితే యాభై వేలు చెప్తున్నారు. ఆవు అయితే చాలా హైట్గా ఉంది, తొలిసూరు పడ్డ ఫ్రెండ్స్, మొదటి ఈత ఇది. రేటు యాభై వేలు చెప్తున్నారు. ఇంకా వన్ మంత్ దగ్గర అయితే వేయడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు మనకి. ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్, దీంట్లో అయితే ఎటువంటి డోకా లేదు. యాభై వేలు చెప్తున్నారు, మనం బేరం చేసుకోవాలి. ఆవైతే చాలా ఎత్తుగా ఉంది. పాలు అయితే క్వాలిటీ వైజ్ అయితే ఆవు అయితే చాలా బాగుంది. మనం బేరం చేసుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఆవు అయితే బాగుంది, ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి. ఇది కూడా మొదటి ఈత చూడండి, కోయంబత్తూరు బ్రీడ్, ప్యూర్ బోడిది, బోడావ్ అంటారు. శ్రీకాకుళం జిల్లాలో అయితే బోడావ్ అంటారు, అదే కోయంబత్తూరు ఆవు అని అంటారు. రేట్ అయితే సెవెంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, డెబ్బై ఐదు వేలు. ఇంకైతే వన్ వీక్లో వేయడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు ఫ్రెండ్స్. చూడండి ఆవు ఫస్ట్ లాక్టేషన్, ఇది కూడా క్వాలిటీ వైజ్ అయితే బాగుంది. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, రెండవ ఈత, pure H F, Jersey H F mixing, pure H F కాదు.
ఇంతకుముందు ఈతలోనైతే ఆరు ఆరు చొప్పున రోజుకి పన్నెండు లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. రేట్ అయితే ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు, నలభై వేలు. ఇంక వన్ మంత్ దగ్గర అయితే ఈనడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు. నెల నెల రోజులు అయితే టైం ఉందని చెప్తున్నారు ఈనడానికి. ఆవైతే పక్కా ఉదయం ఆరు సాయంత్రం ఆరు ఈత చొప్పున పాలు ఇచ్చిందని చెప్తున్నారు ఇంతకుముందు ఈతలోనైతే. ఇంకైతే ట్వంటీ డేస్ వన్ మంత్ దగ్గర అయితే టైం ఉందని చెప్తున్నారు ఆయన. ట్వంటీ డేస్ వన్ మంత్ మధ్యన ఈనొచ్చని చెప్తున్నారు ఆయన. ఇది రెండవ ఈత. ఆవైతే హైట్గా ఉంది. ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ ఇది. రేట్ అయితే యాభై వేలు చెప్తున్నారు. ఇంతకుముందు ఈతలో మూడవ ఈత అని చెప్తున్నారు. ఇంతకుముందు రెండు ఈతలు ఈనిందని చెప్తున్నారు. ఇంతకుముందు ఈతలోనైతే ఎనిమిది ఎనిమిది చొప్పున రోజుకి పదహారు లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇంక ట్వంటీ ఫైవ్ డేస్ అయితే ఇరవై ఐదు రోజులు అయితే ఈనడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు ఆవుని. ఆవు అయితే బాగుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత. ఇలాంటి ఆవులు మన సంత నా వీడియోలో కంపల్సరీ ఒక ఆవు అయినా చూస్తారు మీరు. ఎందుకంటే ఈ మధ్యన ఎక్కువ గిరి క్రాసులు అయితే శ్రీకాకుళం జిల్లాలో ఈ సంతలో చూస్తున్నారు compulsory. Gir cross friends, original Jersey కాదు, ఒరిజినల్ గిరి కాదు. మొదటి అయితే రేట్ అయితే నలభై ఐదు వేలు చెప్తున్నారు. ప్రజెంట్ అయితే నాలుగు నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. దూడ అయితే గిరి దూడే, ఆవు కూడా క్రాస్ ఫ్రెండ్స్, ఒరిజినల్ జెర్సీ కాదు, ఒరిజినల్ గిరి కాదు, క్రాస్ ఇది. టెన్ డేస్ అవుతుందని చెప్పడం జరిగింది ఈయన. ఆవు అయితే బాగుంది, నెమ్మదిగానే పాలిస్తుందని చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, మొదటి ఈత first lactation, Jersey, pure Jersey friends. చూడండి ఆవు ఆవు అయితే చాలా పెద్ద ఫ్రెండ్స్. ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత పెద్ద ఆవు. వన్ మంత్ దగ్గర అయితే ఈనడానికి అయితే టైం ఉంది ఇంకా అని చెప్తున్నారు ఆయన. వన్ మంత్ లోపు ఈంతది ఖచ్చితంగా అయితే వన్ మంత్ అయితే టైం ఉందని చెప్తున్నారు. ఈ లోపు ఈంతే ఏని వచ్చని చెప్పడం జరిగింది ఆయన. ఆయన కూడా ఐడెంటిఫికేషన్ అయితే లేదు రైతుకి. హెవీ మిల్కింగ్ కెపాసిటీని కలిగిన ఆవు ఫ్రెండ్స్ ఇది. చాలా పెద్ద ఎత్తున ఉంది ఆవు. రేట్ అయితే అరవై ఐదు వేలు చెప్తున్నారు. సైజు అయితే చాలా పెద్ద ఆవు సైజులోన. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, సిక్స్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. ఆడదోడతోనే ఉంది. సాహివాల్ క్రాస్ ఫ్రెండ్స్ ఇది.
ఫ్రెండ్స్, ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, నలభై ఐదు వేలు. ఫస్ట్ లాక్టేషన్ వన్ వీక్ అవుతుంది ఈయన ఆడపైతో ఉంది. ఉదయం మూడు సాయంత్రం మూడు చొప్పున రోజుకు ఆరు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. ఆవైతే బేరం అవుతుంది. థర్టీ ఫైవ్ థౌజండ్కి అడుగుతున్నారు, ముప్పై ఐదు వేలకి. ఆవు అయితే చాలా బాగుంది. ఆవు అయితే చాలా పెద్ద ఫ్రెండ్స్, ఫస్ట్ లాక్టేషన్. ఈ ఇదైతే చూడండి మొదటి ఈత ఆవు. ఇది కూడా ఉదయం మూడు సాయంత్రం మూడు చొప్పున రోజుకు ఆరు లీటర్ల పాలు అయితే అవుతుంది. ఈయనైతే ట్వంటీ డేస్ అవుతుందని చెప్పడం జరిగింది. రేట్ అయితే నలభై వేలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది మగదోడుతో ఉంది. అండ్ మంచి మంచి ఆవులు అయితే వస్తాయి, ఫస్ట్ లాక్టేషన్ ఆవులు అయితే సంతకు వస్తాయి. ఇది రెండవ ఈత ఆవు ఫ్రెండ్స్ చూడండి. ఇది ఇంతకుముందు ఈతలోనే ఆరు ఆరు చొప్పున రోజుకు పన్నెండు లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. రేట్ అయితే నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఇది ఒంగోలు జెర్సీ క్రాస్ అనుకుంటాను నేను, క్రాస్ బీడ్ అని. ఆవు అయితే చాలా పెద్ద ఆవు ఫ్రెండ్స్ ఇది. ఈ ఆవు అయితే చూడండి మొదటి ఈత ఆవు, ప్యూర్ జెర్సీ ఇది. రేట్ అయితే నలభై వేలు చెప్తున్నారు. ఇది ఇంకైతే వన్ మంత్ దగ్గర అయితే వేయడానికి అయితే టైం ఉందని చెప్పడం జరిగింది. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఫ్రెండ్స్ మన పాలు ఎన్ని ఎన్ని ఇస్తుంది అనే విషయం అయితే ఖచ్చితంగా చెప్పలేము మనం. ఆవైతే మీడియం సైజ్ అయితే కాదు కానీ ఫ్రెండ్స్ పెద్ద ఆవేనే, ప్యూర్ జెర్సీ, ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత. ఇది చూడండి ఫ్రెండ్స్ మూడవ ఈత ఆవు. రేట్ అయితే యాభై వేలు చెప్తున్నారు. టూ డేస్ అవుతుంది ఈయన. ఆడదూడతో ఉంది, హెచ్ఎఫ్ ఆడదూడ. ఇది కూడా హెచ్ఎఫ్ ఆవేనే. పాలైతే ప్రజెంట్ ఐదు ఐదు అవుతుందని చెప్పడం జరిగింది. ఈ ఆవు కొనేటప్పుడు కంపల్సరీ ఈయన ఈయన ఆవులు కొనేటప్పుడు కంపల్సరీ పొదుగులు చూసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే పొదుగు వాపులు ప్రాబ్లమ్స్ గట్రా వస్తున్నాయి. ఆవు అయితే ఇది కూడా చాలా పెద్ద ఆవు ఫ్రెండ్స్, మీడియం సైజు గట్రా కాదు, చాలా పెద్ద ఆవు ఇది. ఇది చూడండి ఫ్రెండ్స్ సాహివాల్ క్రాస్ ఇది. రేట్ అయితే నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్ మొదటి ఈత, ఇంక ఫిఫ్టీన్ డేస్ అయితే వేయడానికి అయితే టైం ఉందని చెప్పడం జరిగింది. Jersey Sahiwal mixing friends, original Jersey కాదు, క్రాస్ బీడ్.
ఇది కూడా హైట్గానే పెద్ద ఆవే ఫ్రెండ్స్, ఎత్తుగానే ఉంది. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, థర్టీ ఫైవ్ థౌజండ్ కొన్నారని చెప్తున్నారు. ఇంకా టూ మంత్స్ దగ్గర అయితే టైం ఉందని చెప్పడం జరిగింది. ముప్పై ఐదు వేలు కొన్నారని చెప్తున్నారు ఆవుని. సెకండ్ లాక్టేషన్, ఇంతకుముందు ఐదు ఐదు పాలు ఇచ్చిందని చెప్తున్నారు. ఇది కూడా చాలా పెద్ద ఆఫర్ అని చూడండి ఫ్రెండ్స్. సాహివాల్ చూడండి, రేట్ అయితే థర్టీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై ఎనిమిది వేలు. ఆవైతే షార్ట్గానే ఉంది, బాగుంది ఫ్రెండ్స్ సాహివాల్. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి ఎన్ని పాలు ఇస్తుందనే విషయం అయితే చెప్పలేము ఫ్రెండ్స్. ఇది ఈ వారం రాజాం సంత వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి friends. Thank you for watching.